ఈ ప్రభుత్వం నుంచి ఒక ఆఫీస్ కానీ ఒక బిల్డింగ్ కానీ కట్టుకోనికి ఒక సెంట్ కూడా మిగిలేదు. ఈ 5 సంవత్సరాల్లో జగన్ ప్రభుత్వంలో ఈ ఊరు చుట్టూ ఉన్న భూములన్నీ కబ్జా చేసి లక్షలు లక్షలకు అమ్ముకొని ఇచ్చినారు.
అమ్ముకుంటారు
ఆ తర్వాత ఆదోన్ రోడ్డు ఒకటి ఇది ఉంది గుంత, ఆ గుంత ఎవరిదో ఏమో ఇక్కడ వాడు చేసుకొని అది కూడా లక్షలు కమ్మేసినారు.
వాళ్ళు.
అది కాక ఇక్కడ ఏం చేసినారంటే వీళ్ళే ఆర్ఐ కానీ ఎంఆర్ఓ కానీ ఎవరైనా కానీ ఈ బీద వాళ్ళ భూములన్నీ తీసుకుపోయి ఇది ఇది మిగిలి భూమి కింద పెడతారు.
మిగులు భూమి
మిగిలి భూమి కింద పెడితే అప్పుడు వాళ్ళు వచ్చి అడిగితే డబ్బులు 20,000 30,000 లేదా లక్షలు, ఆ లక్షలు తీసుకొని మరి ఒక్కొక్కటి ఒకటి ఒకటి చేస్తూనే ఉండారు.
లక్షలు లక్షలు
ఇవి ఇట్లాంటివి దండికి జరిగినవి. ఇవి దానికే మేము వచ్చి ఏం చేసినామంటే ఇక్కడ ఎంఆర్ఓ కానీ ఆర్ఐ కానీ అర్జిచ్చినాము. వాళ్ళు చేస్తే సరే, చేయకపోతే వారం లోపల మండల లెవెల్లో ఎంతమంది మిగిలి భూములు ఉండారో, ఎంత కబ్జా అయిందో అవన్నీ కలెక్టర్ దగ్గర పోయి మేము తేలిస్తాము.
కలెక్టర్ కాడ పోతాం మనం. కలెక్టర్
మీరు చేస్తున్నటువంటి, మీరు ఇస్తున్న కోఆపరేషన్ కూడా మా యొక్క ధన్యవాదాలు. మేము ఏమడుగుతున్నామంటే ముఖ్యంగా హొలగుంద మండలంలో ప్రతి గ్రామంలో మిగులు భూములు కనిపిస్తూ ఉన్నాయి. మిగులు భూములు ఎందుకు వచ్చినాయి అనేది ప్రస్తుతానికి మా ప్రశ్న. ఎందుకు అంటే ఆర్ఆర్ సెటిల్మెంట్ జరిగినప్పటి నుంచి ప్రతి గ్రామంలో రైతులు వాళ్ళ భూముల్లో వాళ్ళే ఉంటూ వస్తున్నారు, వాళ్ళే ఎంజాయ్మెంట్ చేస్తున్నారు, వాళ్ళే సాగులో ఉంటున్నారు, సాగు అనుభవంలో వాళ్ళే ఉంటున్నారు. మరి గ్రామాల్లో పనిచేస్తున్న విఆర్ఏలు విఆర్ఓలు ఏం చేస్తున్నారు? వాళ్ళ భూమిలో వాళ్ళే ఉంటున్నప్పుడు, వాళ్ళ సర్వే నెంబర్లో వాళ్ళే సాగు చేస్తున్నప్పుడు దాన్ని ఎందుకు మిగులు భూమి కిందకి పెడుతున్నారు? ఆధారాలు లేకనా, మనుషులు లేకనా, సొంతదారులు వీళ్ళు కాదు అని చెప్పేసి వాళ్ళకి అనిపించినందున ఎందుకు పెడుతున్నారు? పాతకాలం అడంగంలో మాన్యువల్ అడంగంలో తీస్తే మాన్యువల్ అడంగంలో గత సంవత్సరంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఇదే సంవత్సరంలో మళ్ళీ రాసుకుంటూ వచ్చినారు. మరి ఇప్పుడు ఆన్లైన్ అడంగలు వచ్చిన తర్వాత గత సంవత్సరంలో అనుభవంలో ఉన్న వాళ్ళని ఇప్పుడు ఎందుకు మిగులు భూమిలో పెడుతున్నారు? రీజన్ అనేది అడిగితే తహసీల్దార్ కార్యాలయం నుంచి స్పష్టమైన సమాచారం లేదు. అవి జరిగినప్పుడు మేము లేమన్న సమాధానం వినిపిస్తుంది. దీనికి స్పష్టమైన సమాధానం కావాలా? రెండోది ఏమంటే మిగులు భూమిలో భూమి పడింది అంటే మామూలు సామాన్య రైతు భూమిని తీసుకోవాలంటే విఆర్ఓ రిపోర్ట్ రాయాలా, ఆర్ఐ రిపోర్ట్ రాయాలా, ఎంజాయ్మెంట్ నిరూపించుకోవాలా, తర్వాత వచ్చేసి తహసీల్దార్ రిపోర్ట్ రాయాలా, సబ్ కలెక్టర్ గారికి పంపించాలా, సబ్ కలెక్టర్ గారు జేసీ గారికి పంపించాలా. అడిగితే జేసీ గారి దగ్గర పోయి పర్మిషన్ తెచ్చుకోండి ఏం చెప్తున్నారు. సామాన్య రైతు జేసీ గారి దగ్గరికి పోయి ఎక్కడ పర్మిషన్ తెచ్చుకుంటారో చెప్పండి. దీనికి సమాధానం కావాలా? ఈ సమస్యకు పరిష్కారం కావాలా? హొలగుంద మండలంలో దగ్గర దగ్గర 1000 ఎకరాల పైగా మిగులు భూమి ఉంది. ఇది కేవలం రెవెన్యూ అధికారులు వాళ్ళు డబ్బు సంపాదించుకోవడం కోసం మాత్రమే మిగులు భూములు పెట్టినారు అనేది మాకు స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇక్కడ ఎంతో మంది వాళ్ళ అప్లికేషన్లు పట్టుకొని పెద్దల భూములు మా భూములు ఇవి అని చెప్పి వాళ్ళు నిరూపించుకోవడానికి, మిగులు భూమిని వాళ్ళ పేరు మీద నిరూపించుకోవడానికి ప్రతిరోజు కార్యాలయం చుట్టూ తిరుగుతున్నా కూడా వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో సమాధానం అనేది దొరకడం లేదు, వాళ్ళకి న్యాయం దొరకడం లేదు. కాబట్టి రైతు వాళ్ళ భూములు వాళ్ళు పోగొట్టుకునే పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు స్పందించి మిగులు భూముల పైన, రీసర్వేలో జరిగిన అక్రమాల పైన, ప్రభుత్వ భూమి ఇక్కడ గత 5 సంవత్సరాల్లో జరిగిన ప్రభుత్వ భూముల పరాధీనం పైన కూడా
ప్రభుత్వ భూములు అట్లే
కబ్జాలు.
వాటిని ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి వాటిపైన విచారణ జరిపి గత 5 సంవత్సరాల్లో జరిగిన ప్రభుత్వ భూములను రిటర్న్ చేసేటట్ల, యథావిధిగా గతంలో ఉన్న ప్రభుత్వ భూముల మాదిరిగానే ఉండేటట్ల చర్యలు తీసుకుని వాటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం మేము.
ప్రభుత్వానికి.